Hello everyone, welcome to my channel. ఈరోజు మా పొలంలో పెస్టిసైడ్ స్ప్రే చేస్తున్నాం. ఈ నాలుగు ఎకరాల పాప్కార్న్ ఫీల్డ్లో ఇప్పటివరకు స్టెప్ వైజ్గా అంటే విత్తనాలు పెట్టిన దగ్గర నుంచి మందులు, ఎరువులు, అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ గురించి అన్ని వీడియోస్ చేశాను. ఒకసారి నా ఛానల్లో ఉన్నాయి చూడండి. సో ఈ విధంగా తోట అనేది ఆల్మోస్ట్ సిక్స్ ఫీట్ రీచ్ అయిపోయింది. Five and half to six feet reach అయిపోయింది. సో స్ప్రే చేయడం కొంచెం కష్టంగానే ఉంది, అయినా కూడా ఏదో విధంగా ఈ స్ప్రే అనేది చేస్తున్నాం. ఖచ్చితంగా స్ప్రే చేయాలి, లేదంటే మనం పురుగు ఉధృతి ఎక్కువ ఉండడం వల్ల నష్టపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో స్ప్రేయింగ్ అనేది ఖచ్చితంగా చేయాల్సి వచ్చిందనమాట. ఇదే విధంగా క్రాప్ కంప్లీట్ అయ్యే వరకు ఏమేమి స్టెప్స్ తీసుకున్నాం, ఏమేమి ప్రికాషన్స్ తీసుకున్నాం, ఎరువులు కానీ మందులు కానీ ఏ టైంలో అంటే ఏ డేలో ఏది ఇస్తే బాగుంటుంది, అదేవిధంగా విత్తన శుద్ధి కానీ ప్రతి ఒక్కటి కూడా నేను స్టెప్ వైజ్ అన్నీ వివరంగా నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరందరూ కూడా ఖచ్చితంగా చూస్తారని కోరుకుంటూ, అదేవిధంగా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే farming ఫీల్డ్లో ఉన్నటువంటి యంగ్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో రీచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అలా రీచ్ అవ్వడం వల్ల ఏంటంటే తెలియని విషయాలు వాళ్ళకి తెలుస్తాయి. అదేవిధంగా ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ రూపంలో వాళ్ళు నాకు తెలియజేయగలుగుతారు. సో.